Hi yes, welcome to Eye TV Entertainments. చాలా ఇళ్ల ముందు పసుపు గన్నేరు పూల చెట్లు కనిపిస్తూ ఉంటాయి. చెట్టు నిండా పూలు పూసి చూసేందుకు ఎంతో ఆకర్షణీయంగా ఉంటాయి. రంగురంగుల గన్నేరు పూల చెట్లు ఎక్కడంటే అక్కడ కనిపిస్తూ ఉంటాయి. ప్రతి ఒక్కరూ పూజకు తప్పనిసరిగా ఈ పూలను ఉపయోగిస్తారు. వాటిలో పారిజాతం గన్నేరు పూల చెట్లు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఈ రెండు రకాల పూల చెట్లు ఎటువంటి ప్రదేశంలోనైనా పెరుగుతాయి. వాస్తుశాస్త్రంలో కూడా గన్నేరు పూల చెట్లకు ప్రాధాన్యత ఉంటుంది. మరి ఆ పూల చెట్లను మనం ఇంట్లో పెంచుకోవచ్చా? అసలు వాస్తుశాస్త్రం ఏం చెబుతుంది అనే విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ను ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక ఇంట్లో గన్నేరు పూల చెట్టు ఉండడం వలన సుఖ సంతోషాలతో జీవిస్తారని నమ్ముతారు. విషపూరితమైనది అయినప్పటికీ వాస్తుశాస్త్రం ప్రకారం ganneru chettu, దాని పువ్వులు చాలా పవిత్రమైనవి. మొక్కలు నాటే విషయంలో కూడా వాస్తుశాస్త్రం ప్రకారం చేయడం వలన అది మంచి ఫలితాలను ఇస్తుంది. పసుపు రంగు గన్నేరు పూల మొక్కని ఇంటి ప్రధాన ద్వారం ముందు తూర్పు దిక్కున పెట్టుకుంటే మంచిది. ఇక తెల్లటి గన్నేరు పూల మొక్కను తూర్పు లేదా ఈశాన్య దిక్కున నాటుకోవాలి. ఇలా చేయడం వలన ఇంట్లో ఏర్పడే సమస్యలు తగ్గుముఖం పడతాయి. గన్నేరు పూలని జ్యోతిష శాస్త్రంలో మంగళదోష నివారణకు ఉపయోగిస్తారు. అందుకే ఈ పువ్వులు అత్యంత పవిత్రమైనవిగా చెప్తారు. అది మాత్రమే కాదు, హిందువులు జరుపుకునే అతి ముఖ్యమైన పండుగ బతుకమ్మలోనూ తప్పనిసరిగా గన్నేరు పూలను ఉపయోగిస్తారు. ganneru chettu విషపూరితమైనదప్పటికీ ఇందులో ఔషధ గుణాలు ఉన్నాయి. చర్మ సంబంధ సమస్యలు, కీళ్ల నొప్పులు తగ్గించుకునేందుకు గన్నేరు ఆకులు నీటిలో ఉడికించి ఆ నీటిని నొప్పి ఉన్న చోట రాసుకోవచ్చు. ఇది విషపూరితం కాబట్టి చిన్నపిల్లలకు ఈ గింజలను తినకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇలాంటి కొన్ని కొన్ని జాగ్రత్తలతో గన్నేరు పూల చెట్లను ఇంట్లో నాటుకోవచ్చు. ఇటువంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్స్తో కూడిన వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే please subscribe Eye TV Entertainment.